ఈ రోజున్న సేవకులకి యాకోబు అనే ఈ గొప్ప దాసునుకున్న ప్రత్యేకమైన ప్రధానమైన వ్యత్యాసం ఏంటంటే, ఈరోజు కొంచెం సేవకులు కొంచెం పేరు వచ్చిన తర్వాత, కొంచెం సెలబ్రిటీ హోదా వచ్చిన తర్వాత, కొంచెం ఎదిగిన తర్వాత కొద్దిగా బిజీ అవ్వగానే ఏమంటారు చెప్పనా? వస్తే నేర్చుకుంటారు, రాకపోతే ఎవరికి నష్టం? మీకే నష్టం అంటారు. అర్థమవుతుందా? సంఘానికి వస్తే వాక్యం నేర్చుకుంటారు, నా దగ్గరకు వస్తే వాక్యం నేర్చుకుంటారు, నా దగ్గరకు రాకపోతే ఎవరికి నష్టం చెప్పండి? మీకే నష్టం. ఎదిగిన సేవకులు ఈరోజు ఎదిగిన సేవకుల్లా మాట్లాడుతున్నారు. కానీ యాకోబు అనే భక్తుడు చూడండి, తనున్న ప్రాంతంలో వారు లేకపోయినా సరే ప్రతి ప్రాంతంలో ఉన్న వారిని విశ్వాసంలో అధికపరచడానికి ప్రతి ప్రాంతంలో ఉన్న క్రైస్తవుణ్ణి వేదాంత విద్యలో, థియాలజీలో, అలాగే ఆచరణాత్మకమైన విశ్వాసంలో ప్రాక్టికల్గా వారు బ్రతికేలాగన వారిని బలపరచడానికి పత్రిక రాశాడు. నీ యొద్ద రక్షింపబడిన వారు, నీ సంఘానికి ఒకప్పుడు ఉన్నవారు, నీ సంఘంలో ఎదుగుతున్నవారు పరిస్థితులను బట్టి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతే గనక వాళ్ళని నీవు కొన్ని రోజులు నీవు ఫాలో చేయాలి. ఫాలో మినిస్ట్రీ అన్నాడు చూడండి. వాళ్ళు ఏ ప్రాంతానికి వెళ్ళిపోయినా సరే వారు విశ్వాసములో, దేవునిలో, థియాలజీలో వారు ఎలా ఉన్నారు అబ్జర్వ్ చేయాల్సిన, వారిని పరిశీలించవలసిన, వారిని అభివృద్ధి పరచవలసిన బాధ్యత సేవకునిగా మీ మీద ఉన్నది అని యాకోబు గారు ఈనాటి సేవకులకు గుర్తు చేస్తున్నారు.